శ్రీమాత్రే నమః. శ్రీరామకృష్ణాయ నమః. ఈరోజు మనందరం ఒక చిన్న విషయాన్ని గట్టిగా ఆలోచిద్దాం. దీని మీద కొంత సమయాన్ని కేటాయిద్దాం. అందరికీ జ్ఞానం ఉంది, లేదని కాదు. కానీ ఎంతమంది జ్ఞాన మార్గం వైపు వెళ్తున్నాము అంటే వెళ్ళట్లేదు. కారణం, మనందరిలో రెండు రకాల జ్ఞానాలు ఉన్నాయి. ఒకటి విశేష జ్ఞానం, ఇంకోటి సామాన్య జ్ఞానం. విశేష జ్ఞానం మీకు ఆభరణాన్ని చూపిస్తుంది. సామాన్య జ్ఞానం ఆభరణం వెనుకున్న మూలతత్వాన్ని చూపిస్తుంది. ఇక్కడ మీరు విశేష జ్ఞానంతో చూసినప్పుడు ఆభరణం రకరకాల డిజైన్లలో కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంగిల్స్, నెక్లెస్, గాజులు, కంకణాలు, వడ్డాణం, ఇవి రకరకాలు. ఈ విశేష దృష్టి నుంచి సామాన్య దృష్టికి మనం వెళ్తే ఈ ఆభరణాలన్నీ తీసేస్తే వెనకున్నది బంగారం. ఆ బంగారాన్ని కనుక మనం పట్టుకుంటే అది మూలం. అప్పుడు మనకి ఈ విశేష దృష్టి తగ్గిపోయి సామాన్య దృష్టి పెరిగి మొత్తం మొత్తం ప్రపంచం అంతా నామరూపక క్రియలుగా కాక భగవత్ విభూతిగా దర్శనమిస్తుంది. ఇక్కడ మనం ఇంకొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆభరణాలు తీసేయండి, బంగారం ఉంటుంది. కానీ బంగారాన్ని తీసేయండి, ఆభరణాలు ఉండవు. విశేష జ్ఞానం అందరికీ ఉంటుంది, సామాన్య జ్ఞానం అతి కొద్ది మందికే ఉంటుంది. అందరూ కూడా సామాన్య జ్ఞానాన్ని అలవర్చుకోవాలి. సముద్రాన్ని చూడండి, అలల్ని చూడకండి. తాడుని చూడండి, పామును చూడకండి. పాము విశేష జ్ఞానం, తాడు సామాన్య జ్ఞానం. పాము ఎప్పుడు మనల్ని భయపెడుతుంది, విశేష జ్ఞానం ఎప్పుడు కూడా మనల్ని భయపెడుతుంది. ఎందుకంటే నామరూపక క్రియలతో ఉంటుంది కాబట్టి. కాబట్టి అందరం కూడా సామాన్య జ్ఞాన జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ramakrishna parama hamsa గురువు గారి ద్వారా మనం మంచి కథలు చదివి, పుస్తకాలు చదివి, అన్నిటినీ చదివి విన్నదాన్ని శ్రవణ మనన నిధిధ్యాసల ద్వారా సాధనా మార్గంలో పెడదాం. అందరం మనల్ని మనం ముందుకి నడిపించుకుందాం. శ్రీమాత్రే నమః.